jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 27వ రోజు పారాయణం. అయితే గత అధ్యాయంలో 26 అధ్యాయంలో దూర్వాస మహాముని అంబరీషుని శపించడం, ఆ 10 శాపాలను కూడా దశావతారాలుగా శ్రీ మహావిష్ణువు వాటిని లోక ఉపయోగార్థమై ఆయన నేను భరిస్తాను, ఆయన హృదయంలో నేనే ఉండి నీ శాపాలను నేను ఊకొట్టాను అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు దూర్వాస మహాముని గారితో చెప్పటం. ఈ విధంగా 27వ అధ్యాయంలో దూర్వాస మహాముని అంబరీషుని తిరిగి శరణు వేడుకోవటం అన్నటువంటిది ఈరోజు అధ్యాయంలో. ఓ దూర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించినటువంటి విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనటువంటివే. అయితే నేను అవతారం ఎత్తటము పెద్ద కష్టమేమీ కాదు నాకు. నీవు తపస్శాలివి, నీ మాటలు విలువ ఇవ్వాలి నీ మాటలకు, కాబట్టి అందుకు నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట పొల్లుపోకూడదు, వారికి గౌరవం పోకూడదు. మరి ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట అది నా కర్తవ్యం. ఆ విధంగా చేయటం. నీవు అంబరీషుని ఇంట భుజించక వచ్చావు. అతడు చాలా బాధ కలిగినటువంటి విధంగా బాధపడిపోతున్నాడు. బ్రాహ్మణుని ఆతిథ్యం ఇవ్వాలనుకున్నాను, ఆయనకి నా వలనే కదా ఇట్లాగా అపకారం జరిగింది, నేను చాలా పాపాత్ముని అనేటటువంటి విధంగా ఆయన అనుకుంటున్నాడు. దాని గురించి ఆలోచిస్తూ ఒక మదన పడిపోతున్నాడయ్యా. ఆ కారణం వలన విష్ణు చక్రం నిన్ను బాధిస్తోంది. ప్రజారక్షణమే రాజధర్మం కానీ ప్రజాపీడనం కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనందువలన వానిని జ్ఞానులకు బ్రాహ్మణులో శిక్షించాలి. ఒక విప్రుడు పాపాత్ముడైన మరొక మంచి ఉత్తముడైనటువంటి విప్రుడే దండించాలి. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చినటువంటి బ్రాహ్మణుని తప్ప మరెవరిని కూడా ఎప్పుడూ హింస పెట్టకూడదు, హింసించకూడదు. ఆ విధంగా ఉండాలి. హింసించేవాడును హింసింప చేయువాడును కూడా బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రం కూడా చెప్తోంది. మరి బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నేటటువంటి వాడు, విప్రద్రవ్యమును హరించేటటువంటి వాడు కూడా బ్రాహ్మణుని ఆ గ్రామము నుండి తరిమినటువంటి వాడు, విప్ర పరిత్యాగము అనర్చిన వాడును కూడా బ్రహ్మహంతకులే అవుతారు. కాబట్టి ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడు అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటన పడ్డాడు, ప్రాణం గుప్పిట్లో పెట్టుకుంటున్నాడు. అదంతా నా కారణం చేతే ఆ విధంగా అయ్యింది కదా. మరి నేను ఏం చేయాలి, దానికి ప్రాయశ్చిత్తం నేను ఏదో ఒకటి చేయాలి కదా అని ఆలోచిస్తున్నాడయ్యా.
అయ్యో పాపం అని అంటూ బాధపడిపోతున్నాడు. నేను బ్రాహ్మణ అంతకుడినైతే అయిపోయాను అని పరితాపం పొందుతున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని దగ్గరికి వెళ్ళు. అందువలన మీ ఉభయులకు కూడా శాంతి లభిస్తుంది, నీకు ప్రాణహాని లేదు మరి అని విష్ణువు దూర్వాస మహర్షికి నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపించారు. ఇది 27వ అధ్యాయము. అంబరీషుని వద్దకు దూర్వాస మహాముని శరణుజొచ్చిట సమాప్తం. నమస్తే.